ప్రభుత్వ హాస్పిటల్ ఉద్యోగులను కక్షపూరితంగా తొలగిస్తున్నారని సూపరింటెండెంట్పై వస్తున్న ఆరోపణలు ఆయన తీవ్రంగా ఖండించారు. హాస్పిటల్లో రెండు వేల ఐదు వందల మంది స్టాఫ్ ఉంటే పది మంది మాత్రమే తనపై గిట్టక ఆరోపణలు చేస్తున్నారని చెప్పారు. వారిపై అధికారులు చర్యలు తీసుకున్నారని తెలిపారు. సిబ్బంది ప్రవర్తనపై అధికారులకు తెలుసని ఆయన పేర్కొన్నారు. నిరాధార ఆరోపణలు ఎదుర్కొంటున్న తనకు వివరణ ఇచ్చే అవకాశం వచ్చినందుకు మీడియాకు ధన్యవాదాలు తెలిపారు.
పాయిజన్ తీసుకుని వచ్చారు. ముందు రోజు పాయిజన్ తీసుకున్నారు. మన మన దగ్గరికి నిన్న ఉదయం పదకొండు గంటలకు వచ్చారు క్యాజువాలిటీకి. క్యాజువాలిటీకి వచ్చిన మరుక్షణం మా వాళ్ళందరూ, మా డాక్టర్స్, పోస్ట్ గ్రాడ్యుయేట్ స్టూడెంట్స్ అందరూ కూడా కావాల్సిన ప్రిలిమినరీ ఫస్ట్ ఎయిడ్ అన్నీ చేసేసేసి పేషెంట్ని షిఫ్ట్ ఐసీయూ షిఫ్ట్ చేసుకుంటే నిన్న ఆఫ్టర్నూన్ త్రీ ఓ క్లాక్కి by because of severity of the that poison patient passed away three three thirty. ఆ ఆ టైంలో ఏం చేశారంటే మన పేషెంట్ అటెండర్స్ కొంతమంది మా పిల్లల్ని ప్లస్ మా స్టాఫ్ని మా వాళ్ళని కొంచెం దుర్భాషలాడి, దాన్ని ఏమంటారంటే మ్యాన్ హ్యాండ్లింగ్ చేసి తర్వాత ఒక రకంగా మాట్లాడకూడని మాటలన్నీ మాట్లాడారు.
జగ్గయ్యపేట మండలం నవాబ్పేటకు సంబంధించిన తిమ్మసత్తి రవి అనే అతను, ఇతనికి వయసు యాభై సంవత్సరాలు. ఏదో ఆయనకు కొంచెం అప్పుల బాధ వల్ల మొన్న పదో తేదీ రాత్రి గడ్డి మందు తాగి చనిపోవాలనే ఉద్దేశంతో గడ్డి మందు తాగాడు. అది గమనించిన కుటుంబ సభ్యులు అతను వెంటనే నందిగామ గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకొని వెళ్ళారు. అక్కడ అతని పరిస్థితి కొంచెం క్రిటికల్గా ఉండడంతో మెరుగైన వైద్యానికి నిన్న అంటే పదకొండో తేదీ ఉదయం పదకొండు గంటల సమయంలో మన గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ తీసుకొని వచ్చారు. అతను క్రిటికల్ ఐసీయూలో ట్రీట్మెంట్ పొందుతూ నిన్న సుమారు నాలుగు గంటల సమయంలో చనిపోయాడు.